అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహ్. సోదర మహాశయులారా, పవిత్రమైనటువంటి ఈ రమదాను మాసంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆచరించేటువంటి రెండు అతి ముఖ్యమైనటువంటి విషయాల గురించి ఇబ్నె అబ్బాస్ రదియల్లాహు తఆలా వారు ఉల్లేఖించారు. ఈ యొక్క హదీస్ సహీ బుఖారీ హదీస్ నెంబర్ నాలుగు వేల ఏడు వందల పదకొండులో వస్తుంది. ఇబ్నె అబ్బాస్ రదియల్లాహు తఆలా వారు ఈ విధంగా ఉల్లేఖిస్తున్నారు, కాన రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం అజ్వదున్నాస్. ప్రవక్త వారు అత్యంత ఎక్కువగా ఖర్చు పెట్టేటువంటి వారు. వకాన అజ్వదు మా యకూను ఫి రమదాన్ హీన యల్కాహు జిబ్రైల్. రమదాను మాసం వచ్చినప్పుడు జిబ్రైలు దూత వారు ఎప్పుడైతే ప్రవక్త వారితో కలిసేవారో రమదాను మాసంలో మరీ అత్యంత ఎక్కువగా ఖర్చు పెట్టేటువంటి వారు అని ఈ యొక్క హదీస్లో ఇబ్నె అబ్బాస్ వారు తెలుపుతున్నారు. సోదర మహాశయులారా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇతర నెలలలో అత్యంత ఎక్కువగా ఖర్చు పెట్టేటువంటి వారు. కానీ రమదాను మాసం ఎప్పుడైతే ప్రారంభమయ్యేదో, జిబ్రైలు దూత వారితో ఎప్పుడైతే కలిసేవారో ఇతర నెలల్లో కంటే అత్యంత ఎక్కువగా ఖర్చు పెట్టేటువంటి వారు అని ఈ యొక్క హదీస్ ద్వారా మనకు అర్థమవుతుంది. ఇక్కడ ఖర్చు పెట్టడం గురించి అజ్వదు అనేటువంటి పాదం పదము వాడబడింది. అజ్వదు అనేటువంటి పదానికి అర్థం ఏమిటంటే జీమ్ వావ్ దాల్ ఈ మూడు అక్షరాల కలయిక ద్వారా వచ్చేటువంటి ఈ జూద్ అనేటువంటి పదం ఏదైతే ఉందో, ఒక వ్యక్తి అడగక ముందే, ప్రశ్నించక ముందే అతని యొక్క అవసరం ఏంటో తెలుసుకొని ఆ వస్తువును ఆ వ్యక్తికి ఇవ్వడాన్ని జూద్ అని అనడం జరుగుతుంది. ఎందుకంటే ఆ వ్యక్తి అడగడానికి ఇబ్బంది పడుతూ ఉంటాడు, ఆ వ్యక్తి అడగడాన్ని ఒక అవమానకరంగా భావిస్తూ ఉంటాడు. అతని యొక్క మనస్సుకు ఇబ్బంది కలగకుండా ఉండడానికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ముందుగానే గ్రహించి ఆ వస్తువును అతనికి ఇచ్చేవారు అనేటువంటి విషయం అర్థమవుతుంది. రెండవ అర్థం ఏమిటి? అత్యంత ఎక్కువగా ఖర్చు పెట్టడాన్ని జూద్ అనడం జరుగుతుంది. జీమ్ వావ్ దాల్ ఈ అక్షరాల కలయిక ద్వారా వచ్చేటువంటి పదం ఏదైతే ఉందో, ఏదైతే అత్యంత ఎక్కువగా వర్షం కురుస్తుందో ఆ వర్షాన్ని అరబీలో జూద్ అంటాము. అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు కూడా అత్యంత ఎక్కువగా ఖర్చు పెట్టేటువంటి వారు. అదేవిధంగా మూడవ అర్థం ఏమిటి? మా ఇఅతాఉ మా యంబగి లిమన్ యంబగి. అదేవిధంగా జూద్ అనేటువంటి పదానికి మూడవ అర్థం ఏమిటంటే ఇతాఉ మా యంబగి లిమన్ యంబగి, ఎవరికి ఏ వస్తువు అవసరమో ఆ వస్తువు వారికి ఇవ్వడాన్ని జూద్ అని అనడం జరుగుతుంది. అంటే ఏ వస్ ఒక ఒక వ్యక్తికి వస్త్రాలు అవసరం ఉన్నట్లయితే వారికి వస్త్రాలు ఇవ్వడము, ఒక వ్యక్తికి ఆకలి బాధ అనేది కలుగుతుంది, అతని యొక్క ఆకలి బాధను తీర్చడం, ఇట్లా ఎవరికి ఏ అవసరం ఉంటుందో ఆ అవసరాన్ని వారికి ఇచ్చి వారి యొక్క అవసరాన్ని పూర్తి చేయడాన్ని జూద్ అనడం జరుగుతుంది. సోదర మహాశివులారా, ఇక్కడ ఒక ప్రశ్న తలెత్తుతూ ఉంటుంది. అదేమిటంటే ఆయిషా రదియల్లాహు తఆలా వారు ఈ విధంగా అంటారు, మా ఇంట్లో తినడానికి రెండు మూడు రోజుల వరకు ఏమీ ఉండేది కాదు, మేము ఖర్జూర మీద లేదా మంచినీళ్ళ మీద మేము మా యొక్క కడుపులను నింపుకునేవారిమి అనేవారు. అయితే ఇక్కడ సోదర మహాశయులారా, ప్రశ్న ఏమిటంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారే బీదరికంలో ఉన్నారే, మరి ఏ విధంగా అత్యంత ఎక్కువగా ఖర్చు పెట్టేటువంటి వారు అనేటువంటి ఒక ప్రశ్న అనేది వస్తుంటుంది. దానికి సమాధానం ఏమిటంటే సోదర మహాశయులారా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క బీదరికం ఏదైతే ఉందో అది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు పని చెయ్యకో లేదా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి నౌజుబిల్లా నిర్లక్ష్యం వల్ల కాదు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు వ్యాపారం చేసేటువంటి వారు. అదేవిధంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ఇతర ప్రాంతాల నుండి జిజియా అనే పేరుతో ఎంతో సంపద అనేది వస్తూ ఉండేది. కానీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆ వచ్చినటువంటి సంపదను తన ఇంట్లో ఉంచుకోవడానికి ఇష్టపడేటువంటి వారు కాదు. వెంటనే ఖర్చు చేసేటువంటి గుణము ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిది. ఉదాహరణకు ఒక హదీసులో వస్తుంది, ఒక స్త్రీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ఒక చాదరును బహుమతిగా తీసుకువస్తుంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆ యొక్క చాదరును కప్పుకుంటారు. ఇంతలో ఇంతలోనే ఒక సహాబి వచ్చి ఆ చాదరును ముట్టుకొని ఈ చాదర్ ఏదో చాలా బాగుంది అంటారు. వెంటనే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆ సహాబి యొక్క మనసులో ఉన్నటువంటి కోరిక ఏదైతే ఉందో దాన్ని గ్రహించి వెంటనే తన శరీరం మీద ఉన్నటువంటి ఆ యొక్క చాదరుని తీసి ఆ సహాబికి ఇచ్చివేస్తారు. ఇది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ఖర్చు చేసేటువంటి గుణము సోదర మహాశివులారా. ఇది ఇతర మాసాల్లోనైతే రమదాను మాసంలో జిబ్రైలు దూత కలవడము, దానికి మించి రమదాను మాసం సోదర మహాశివులారా, రమదాను మాసము ఎప్పుడు కూడా సత్కార్యాలు చేసేటువంటి మాసము, ప్రతి ఒక్కరి మనసులో సత్కార్యాలను పెంచేటువంటి మాసము. ఇక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇంకా ఎంత ఎక్కువ ఖర్చు పెట్టేవారో మనం అర్థం చేసుకోవచ్చు సోదర మహాశివులారా. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏ విధంగా ఖర్చు పెట్టేటువంటి వారు రమదాను మాసంలో, దానికి ఉదాహరణ కూడా ఇవ్వడం జరిగింది. వకాన యజ్ అజ్వదు బిల్ ఖైరి మినర్ రీహిల్ ముర్సల. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు వీచేటువంటి గాలి కంటే ఎక్కువగా ఖర్చు పెట్టేటువంటి వారు.
ఎవరైతే అరబీ గ్రామర్ తెలుసునో అజ్వదు అనేటువంటి పదము ఇస్మే తఫ్జీల్. ఇస్మే తఫ్జీల్ అంటే ఇతరుల కంటే ఎక్కువగా అమలు చేసేటువంటి ఆ వ్యక్తి గురించి ఇస్మే తఫ్జీల్ అనేటువంటి పదము వాడబడుతుంది. ఇక్కడ అజ్వదు అని తీసుకువచ్చి ఇతర వ్యక్తుల కంటే, ఇతర మానవుల కంటే, సర్వమానవాళి కంటే అత్యంత ఎక్కువగా ఖర్చు పెట్టేటువంటి వారు అనేటువంటి విషయం అర్థమవుతుంది. మిన రీహిల్ ముర్సల, గాలి కంటే ఎక్కువగా. ఇక్కడ గాలియే ఎందుకు తీసుకురాబడడం జరిగింది అంటే సోదర మహాశయులారా, గాలి అనేది ఒక చోట ఆగదు, ప్రతి చోట వ్యాపిస్తూ ఉంటుంది, వీస్తూ ఉంటుంది. అదేవిధంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ఖర్చు చేసేటువంటి గుణము అనేది ఎప్పటికీ కూడా ఆగి ఉండేది కాదు. ఎల్లప్పుడూ కూడా ప్రతి సమయంలో కూడా అవసరం ఉన్నటువంటి ప్రతి వ్యక్తి మీద ఖర్చు చేస్తూ ఉండేటువంటి వారు అనేటువంటి అర్థమవుతుంది. అదేవిధంగా రెండవ అర్థం ఏమిటంటే గాలి అనేది కేవలం మానవునికి శారీరపరంగా లబ్ధిని, లాభాన్ని చేకూరుస్తుంది. కానీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ఖర్చు చేసేటువంటి ఏదైతే గుణము ఉందో, ఖర్చు చేసేటువంటి ఏదైతే వస్తువులు ఉన్నాయో ఆ వస్తువుల ద్వారా కా శారీరకంగా కానివ్వండి, మానసికంగా కానివ్వండి లాభము ఇక్కడ చేకూరుస్తూ ఉంటాయి అనేటువంటి విషయం అవుతుంది. ఎలా? అజ్వదు బిల్ ఖైర్. ఇక్కడ ఖైర్ అనేటువంటి పదం వాడబడింది సోదర మహాశివులారా. ఖైర్ అనేటువంటి పదానికి రెండు అర్థాలు వస్తాయి. ఒకటి ఖైర్ అనేటువంటి పదానికి మొదటి అర్థం ఏమిటంటే సంపద. సూర్య ఆదియా ఎనిమిదవ వాక్యాన్ని మనం చూసుకున్నట్లయితే అక్కడ ఖైర్ అనేటువంటి పదానికి సంపద అనేటువంటి అర్థం తీసుకురావడం జరిగింది. అంటే ఇతరులకు డబ్బు అవసరం ఉంటే ఆ డబ్బు ఇచ్చి, ఇతరులకు వస్త్రాలు అవసరం ఉంటే ఆ వస్త్రాలు సమర్పించి విధంగా ఇతరుల యొక్క శారీరక పరంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు లాభాన్ని చేకూర్చేవారు. అదేవిధంగా ఖైర్ అనేటువంటి పదానికి మరొక అర్థం ఏమిటంటే ఖైరు అద్దీన్, ధార్మిక పరంగా కూడా ఇతరులకు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు లాభాన్ని చేకూర్చేవారు. ధార్మికంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ధర్మాన్ని బోధిస్తూ ఖురాన్ మరియు హదీస్ యొక్క ప్రవచనాలను ఈ సర్వ మానవాళికి వ్యాపింపచేస్తూ ఇహ మరియు పరలోక పరంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు లాభాన్ని చేకూర్చేవారు. ఇది కూడా అజ్వదు, ఖర్చు పెట్టడంలోనే వస్తుంది సోదర మహాశివులారా. అజ్వదు బి అల్ ఖైర్ మిన రీహిల్ ముర్సల, వీచేటువంటి గాలి కంటే ఎక్కువగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఖర్చు పెట్టేటువంటి వారు. ఇది మొదటి అర్థం.
అదేవిధంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు రమదాను మాసంలో చేసేటువంటి రెండవ అతి ముఖ్యమైనటువంటి ఆచరణ ఏమిటంటే, వకాన యల్కాహు ఫి కుల్లి లైలతిన్ మిన్ రమదాన్ ఫయుదారిసుహుల్ ఖుర్ఆన్. ఎప్పుడైతే జిబ్రైలు దూత వారు రాత్రి సమయంలో ప్రవక్త వారితో కలిసేవారో అప్పుడు ఒకరినొకరు ఖురాన్ను చదువుకునేవారు. సోదర మహాశయులారా, ఇక్కడ ఖురాన్ చదవడం గురించి రాత్రి సమయం కేటాయించడం జరిగింది. దానికి గల కారణం ఏమిటంటే పగటి పూట ఉదయం సమయంలో చాలా ఇబ్బందులు అనేవి ఉంటాయి. వ్యక్తి వ్యాపారంగా పరంగా, ఉద్యోగ పరంగా బయటికి వెళ్తూ ఉంటాడు. కానీ రాత్రి అనేది ప్రశాంతమైనటువంటి సమయం అవుతుంది. ఎలాంటి ఇబ్బందులు, ఆటంకాలు అనేవి ఉండవు. అందుకనే జిబ్రీలు దూత వారు రాత్రి సమయంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారితో ఖురాన్ చదవడానికి, వినడానికి వచ్చేవారు. ఈ విధంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మరియు జిబ్రీలు దూత వారు ఒకరినొకరు ఫయుదారిసుహు, ఇది ముఫాల సేగ సోదర మహాశయులారా, అంటే ఒకరినొకరు ఖురాన్ను వినిపించుకునేవారు, ఖురాన్ అనేది చదివేవారు. దీనివల్ల అర్థమవుతున్నటువంటి విషయం ఏమిటంటే రమదాను మాసము ఖురాన్ యొక్క పారాయణ మాసము. ఈ యొక్క రమదాను మాసంలో మనం అత్యంత ఎక్కువగా ఖురాన్ యొక్క పారాయణము చేసేటువంటి ప్రయత్నము చేయాలి సోదర మహాశివులారా. దీని ద్వారా తెలుస్తున్నటువంటి విషయం ఏమిటంటే పవిత్రమైనటువంటి రమదాని మాసంలో ఈ రెండు ఆచరణలను ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చేసేవారు. కాబట్టి మనము కూడా ఈ రమదాను మాసంలో అత్యంత ఎక్కువగా ఒకవేళ అల్లాహ్ తఆలా మనకు ఏ అనుగ్రహాన్ని ప్రసాదిస్తే ఆ యొక్క అనుగ్రహాన్ని ఇతరులకు చేరవేరుస్తూ అత్యంత ఎక్కువగా ఖర్చు పెట్టేటువంటి ప్రయత్నం చేయాలి. అది జ్ఞానపరంగా కానివ్వండి, సంపద పరంగా కానివ్వండి. అదేవిధంగా రెండవ ఆచరణ అత్యంత ఎక్కువగా మనం ఖురాన్ యొక్క పారాయణం చేసేటువంటి ప్రయత్నం కూడా మనం చేయాలి సోదర మహాశివులారా. అల్లాహ్ తాలా మనందరికీ కూడా ఈ సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు.